నర్సీపట్నం పోలీస్ స్టేషన్ ముందు మహిళ ఆందోళన. నర్సీపట్నం టౌన్ పోలీస్ స్టేషన్ ముందు గురువారం ఉదయం పందులను మేపుకునే మహిళ కొద్దిసేపు హడావిడి సృష్టించింది. అన్యాయంగా తన భర్త మీద పోలీస్ కేసులు పెట్టి అరెస్టు చేశారని ఆరోపించింది. అసలు నిందితులను వదిలి తమను ఇబ్బంది పెడుతున్నారని విమర్శలు చేసింది. దీనిపై సీఐ కాంతికుమార్ వివరణ ఇచ్చారు. నిందితులు కొంతమందిపై దాడి చేశారని, వారి ఫిర్యాదు ఆధారంగా అరెస్ట్ చేశామని ఆయన పేర్కొన్నారు.
ఎక్కడికి వెళ్తే మా బాధ తీరుతుంది బాబు? ఎక్కడికి వెళ్ళాలో చెప్పండి, మీరే చెప్పండి. అక్కడికి వెళ్తాను. ఆ మొగుడు మా కంప్లైంటే తీయాలి. లేడీస్ కానిస్టేబుల్ అసలు కంప్లైంటే తీసుకోవట్లేదు. ఎస్ఐ గారు ఏడు గారు చేయి పెట్టి తోసేస్తున్నారు మమ్మల్ని. మేము ఎక్కడికి వెళ్తే మాకు పరిష్కారం జరిగింది. మేము మనుషులు కదా, మేము కూడితే వాళ్ళేమో పొట్లాలు పొట్లాలు టిఫిన్లు తెచ్చుకొని తింటున్నారు. అది గంజి నీళ్ళు పోయట్లేదు, ఎక్కడ వెళ్ళని ఇవ్వటం లేదు. ఆరుగురు పిల్లలు ఎలాగించి ఎలా బతకాలండి? మాకు దొంగతనం చేయడం చాలా కష్టపడి బతికేవాడు.
ఏం జరిగిందమ్మా అసలు? ఏం జరిగింది?
ఏం జరిగిందండి, రెండు నెలలు పెట్టి అక్కడ దొంగలు తినేస్తున్నారు. అన్ని వైరస్ పంపించి అన్ని చచ్చిపోయాయి. చచ్చిపోతే ఏదో కూలి పని చేసుకొని బతికి మేపు ఇంటికి తోలిపోయి మేపుకుంటున్నాం. ఆ మేపుని గబ్బాడి ఏతాళ్ళు ఏతాళ్ళు రాత్రి నెలలు పెట్టి పట్టుకెళ్ళిపోతున్నారు. పట్టుకెళ్ళి రాత్రి దొరికాడండి దొంగోడు. దొంగోడు దొరికాడు. ఆ మొగుడు నా కొడుకు పట్టుకొని తీసుకొచ్చి ఇంటికాడ ఇంటికాడ కూర్చోబెట్టారు. ఇంటికాడ కూర్చోబెట్టి ఏమో ఏఎస్పీకో ఎవరికో కంప్లైంట్ ఇచ్చేసారట. ఆ రాత్రి మూడు గంటలకు వచ్చి నా మొగుడు నన్ను అవి తాళు వేసేసి మొలతాడు గొలుసు గిలుసు అన్ని ఇప్పించేసి అందరూ పెట్టి కూర్చోబెట్టారు. అదైతే ఎస్ఐ గారు ఈ రూమ్ లో ఉన్న ఎస్ఐ అయితే చేపెట్టి తోసేస్తున్నాడు. అలా ఆ ఎస్ఐ అయితే నోరు మీయలు అని బయట తోసేస్తున్నాడు. ఆ అమ్మాయి అయితే నన్ను రక్కేసామని ఆ అమ్మ తోసేస్తుంది. మేము ఎవరితో చెప్పుకోవాలని మా బాధ అసలు ఎవరికి చెప్పుకోవాలి? ఇరవై కంప్లైంట్లు ఇచ్చాం, ఒక్క కంప్లైంట్ కూడా మాకు తీసుకోవట్లేదు.
దేని మీద మిమ్మల్ని దేని దేని మీద దేని మీద మిమ్మల్ని లోపల తీసుకొచ్చారు?
మా ఆయన పేరు ఆసన. దేని మీద అంటే పందులు మేము దొంగలు పట్టుకున్నాం, గబ్బాడోళ్ళు దొంగలు మేము పట్టుకున్నాం. ఆయన తీసుకొచ్చి ఇంటికాడ కూర్చోబెట్టాం. వాళ్ళు మా మీద కంప్లైంట్ ఇచ్చారు. మేము తిరిగి ఎత్తే వీళ్ళు పట్టించుకోవట్లేదు. దొంగలు వదిలేశారు, దొరల్ని దొంగ దొరల్ని లోపలెట్టారు. వాళ్ళు టీ కాదే మంచినీళ్ళు కాదే ఏమి ఇవ్వటాలేదు.
కానీ మీరు
నానా హింస పెట్టేస్తున్నారు.
మీరు మీ పందులు మీరు మీరు పెంచడం వల్ల కూడా చాలా మంది ఇబ్బంది పడుతున్నారుగా.
అది సమస్యను మేము తోలుకెళ్ళిపోతున్నాం. వైరస్ జగన్ పంపించి అన్ని చచ్చిపోయాయి. మాకు బతకడం దారి లేదు. మేము ఎలా బ్రతకాలా? ఏదో వ్యాపారం చేసుకుంటే వ్యాపారం వల్ల బతకనివ్వట్లేదు. కొన్ని అడుక్కొని పిల్లలు పెంచుతుంటే నీ కాలు చెయ్యాలేదన్నారు ఈ ఎస్సీలే. ఈ ఏటిలే అడుక్కొని పెంచుతుంటే నీ కాలు చెయ్యలేదా, నువ్వు కష్టపడలేవా అని అడుగుతున్నారు. ఇవాళ నా గోల ఎవరితో చెప్పుకోవాలా? చెప్పండి బాబు, మీరే న్యాయం. అన్ని పోయాక పిల్లలు బతుకు ఆ లోపల దానికోసమే ఇదిగో ఈ ఎస్ఐ గారు ఎదురు ఆయన అయితే చెయ్య తోసేస్తున్నాడు మనిషిని.
ఇప్పుడు మిమ్మల్ని మీ వాళ్ళు ఎందుకు లోపల పెట్టారు? ఎందుకు పెట్టారు లోపల? ఎందుకు పెట్టారు?
మరి దానికోసమేనండి అతను కొట్టినందుకు మా ఆయన పెట్టారు అందులో. మరి దొంగలు పంపించారు, మరి వాళ్ళని కవరెట్టాలి కదా. మరి మేము కంప్లైంట్ ఇచ్చాము, వాళ్ళని తీసుకురావాలి.
అతను హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు.
లాకప్లో ఉన్న.
నా ఇద్దరు తండ్రి కొడుకులు కలిసి ఒక కుర్రను కొట్టేశారు. అతను హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. అతను ఇచ్చిన దీని మీద ఇంజురీస్ ఉన్నాయి. అతను దీని మీద
కేసు కట్టడం జరిగింది. మరి ఆవిడ ఏదో ఆరోపిస్తుందండి, గోల గోల చేస్తుంది స్టేషన్ ముందు.
ఇది
ఆవిడ ఏదో ఆరోపిస్తుంది, స్టేషన్ ముందు గోల గోల చేస్తుంది.
ఆవిడ ఆరోపణలు ఇప్పుడు ఎప్పుడు లేనివి. వాళ్ళు పందులు కాసుకునే ఇది వాళ్ళు వాళ్ళకి ఏదో పందులు తీసుకెళ్ళిపోతున్నారనే దీని మీద వాళ్ళు ఏంటంటే వాళ్ళని కొట్టేశారు.
వాళ్ళు అక్కడ
ఇప్పుడు పందులు పోతే కంప్లైంట్ ఇవ్వాలి కానీ వీళ్ళకి నచ్చినట్టుగా యాక్ట్ చేయకూడదు కదా. ఆడ హాస్పిటల్.